భారతీయ సమాజంలో కులం అనేది ఒక బలమైనటువంటి అంశం. పాలక పార్టీలు కూడా కులాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా వాడుతూ ఉంటాయి. కానీ అంతకంతకు కూడా తెలుగు రాష్ట్రాల్లో, అందులోనూ ఆంధ్రప్రదేశ్లో కులం అనేది చాలా చాలా కీలకమైన ప్రచారాస్త్రంగా, ఆయుధంగా తయారవటం ఆందోళన కలిగిస్తుంది. గతంలో రాజకీయ పార్టీలు పరోక్ష పద్ధతుల్లో లేకపోతే ప్రస్తావనగానే కులాన్ని తీసుకొచ్చేవాళ్ళు. కానీ 1983లో ఎన్టీఆర్ ఒక కాంగ్రెసేతర ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మళ్ళీ చంద్రబాబు కూడా అయిన తర్వాత ఈ క్యాస్ట్ ఫ్యాక్టర్, కులం గురించినటువంటి చర్చ చాలా పెరిగిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఒక కులానికి, తెలుగుదేశం పార్టీ ఇంకో కులానికి ప్రతినిధులు అన్నట్టుగా. నిజానికి ప్రజలు కేవలం కులాన్ని బట్టే ఓటేస్తారు, కులం ఒకటే గెలిపిస్తుందని చెప్పడానికి ఏం లేదు. ఎందుకంటే వీళ్ళు చాలా ప్రముఖంగా చెప్పే పెద్ద కులాలు, కాంగ్రెస్ చెప్పే రెడ్లు, లేకపోతే తెలుగుదేశం కమ్మ వాళ్ళు అనే పద్ధతిలో ఉండదు. వీళ్ళందరూ ఓటింగ్ ఎంత ఉంటుంది, వీళ్ళ ఓటింగ్ చాలా తక్కువగా ఉంటుంది. కానీ వీళ్ళు ఇతర తరగతుల మీద, వర్గాల మీద రాజకీయ పార్టీలుగా, పాలక పార్టీ నేతలుగా చూపించే ప్రభావం ఎన్నికలను నడిపిస్తుంది అన్నది ఒక అంచనా. ఇప్పుడు జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు ఆయన చంద్రబాబు నాయుడు మీద ఇలాంటి విమర్శలు చేసేవారు కులపరమైనవి. ఇంకా తెలుగుదేశం పార్టీ అచ్చంగా జగన్ ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు ఫలానా కులానికి సంబంధించిన వాళ్ళనే దాడి చాలా తీవ్రంగా చేస్తున్నారు. అయితే ఈ కులం వాళ్ళే మాకు ఓట్లు వేస్తారని వాళ్ళు ఎప్పుడు చెప్పరు. రెండోది, కులాలకు అతీతంగా మేము విశాలంగా ఉన్నాం, అందరినీ కలుపుకుపోతున్నాం అన్న పద్ధతిలో కూడా మాట్లాడుతుంటారు. ఇలాంటి పరిస్థితుల్లో చిరంజీవి ప్రజారాజ్యం పెట్టినప్పుడు 2009లో అప్పుడు కూడా ఆయన ఒక కులానికి ప్రతినిధిలాగా చెప్పారు. ఆయనకు 18 సీట్లు వచ్చాయి. ఆ తర్వాత ఆయన పార్టీ విలీనం చేశారు, అది అయిపోయింది. pawan kalyan నేను కులాలు అనే దానికి చాలా అతీతమైన వాడిని, జాషువా చెప్పినట్టుగా నేను విశ్వనరుడిని, ఈ పద్ధతిలో వచ్చారు. అంతేకాకుండా చెగువేరాను ముందు కూడా పెట్టుకున్నారు ఆయన. తీరా చూస్తే ఆయన ప్రసంగాల్లో కానీ ఆఖరికి వాళ్ళ అంతర్గత సమావేశాల్లో కానీ కులము అనే ప్రస్తావన లేకుండా pawan kalyan ప్రసంగాలు, pawan kalyan రాజకీయాలు అసలు కనిపించవు. వాటిని తిప్పి తిప్పి ఆయన అదే చెప్తుంటారు. రెండోది, ఆ రెండు కులాలే కాదు మిగతా వాళ్ళకు కూడా ప్రాతినిధ్యం రావాలన్నారు. ఆ పద్ధతిలో 2019 ఎన్నికల్లో కొంచెం ఆయన తగ్గారు. ముద్రగడ పద్మనాభం సమస్య వచ్చినప్పుడు కూడా మిగతా వాళ్ళందరూ సమావేశమైన తాను ఆ సమావేశానికి వెళ్ళలేదు. అంతలో ఉన్న pawan kalyan 2022 తర్వాత ఈ ఎన్నికలకు వచ్చేసరికి ప్రతి సమావేశంలో ఈ కులం అనేదాన్ని తీసుకొని రావటము, అలాగే కాపు పెద్దలు వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలనుకోవటము, వాళ్ళు కూడా ఆ సమావేశాల్లో కాపు సంక్షేమ సమితి, హరిరామ జోగయ్యో లేకపోతే ముద్రగడ పద్మనాభానికి రాయబారము, ఈ విధంగా మొత్తం మీద కాపు సమాజం మీద pawan kalyan ప్రధానంగా ఆధారపడుతున్నారనే ఒక అభిప్రాయం, ఒక ఇంప్రెషన్, ఒక భావన ఆయన కలిగించారు. ఇంత కలిగించి నిన్న మళ్ళీ తాడేపల్లిగూడెం సభ తర్వాత మటుకు మళ్ళీ వాళ్ళు కొంచెం భిన్నంగా మాట్లాడేసరికి మాకు సలహాలు అక్కర్లేదు, వీళ్ళు అక్కర్లేదని ఆయన చెప్తున్నారు. ఇంత చంద్రబాబు నాయుడు జగన్ కంటే ఎక్కువగా pawan kalyan కులం గురించిన ప్రస్తావన ఇంతగా తేవటానికి, మళ్ళీ తీరా కీలకమైన సమయం వచ్చినప్పుడేమో వాళ్ళతో నాకేం సంబంధం లేదన్నట్టు మాట్లాడడానికి కారణం ఏంటని చూస్తే ఒకటే రాజకీయమైన గజిబిజి, అస్పష్టత, తనకున్నటువంటి పునాది ఏంటి, తను ఎవరి మీద ఆధారపడి తన రాజకీయం నడుస్తుందనే అంశాన్ని ఆయన ఇప్పటికి కూడా స్పష్టంగా అర్థం చేసుకున్నట్టు కనపడదు. అలాగే మాట్లాడితే సనాతన ధర్మం అంటాడు. సనాతన ధర్మం అన్నప్పుడు వెను వెంటనే దాన్నే ఏ సంఘ పరివారం లేకపోతే ఇంకొకరు ఛాందస్సులో చెప్తున్నప్పుడు అది వర్ణాశ్రమ ధర్మాలు, దళితులు వీళ్లకు వ్యతిరేకమైంది, లేకపోతే వాళ్ళు దాన్ని హర్షించరు. మహిళలు కూడా ఆ మాటకు వస్తే సనాతన ధర్మం అనగానే సతీ సగమనం లాంటివి, లేకపోతే స్త్రీల పట్ల వివక్షత ఇవన్నీ వస్తాయి. కానీ ఇవన్నీ ఏమాత్రం వాటి లోతుపాతుల్లోకి వెళ్లకుండా, వాటి ప్రభావాన్ని అంచనా వేయకుండా pawan kalyan వాటిని ఏదో ఒక డైలాగ్స్ లాగా వాడడం వల్ల, లేకపోతే అస్త్రాల్లాగా ప్రయోగించటం వల్ల ఈ పరిస్థితి ఉత్పన్నమైందని మనం చెప్పాల్సి వస్తుంది. ఇప్పటికైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఈ కులాల మధ్య కురుక్షేత్రంగా రాజకీయం మారకుండా ఉండాలి అంటే ప్రజాస్వామ్యం, లౌకిక తత్వము, సామాజిక న్యాయము ఈ పద్ధతిలో విధానాల సమస్యల ప్రాతిపదిక మీద మాట్లాడాలి తప్ప ఏదో ఒక కులం గెలిపిస్తుంది లేకపోతే ఏదో ఒక కులం అనుకూలంగా ఉంటుందని ఎవరు భావించినా అది పొరపాటే అవుతుంది. దళితులు, అణగారిన వర్గాలు, మహిళలు, మైనార్టీలు వాళ్ళ గురించి ఎప్పుడైనా మాట్లాడతారో అది సామాజిక న్యాయం. కాబట్టి pawan kalyan ఒక విధంగా యాంటీ క్లైమాక్స్ అయింది ఆయన పరిస్థితి. నేను కులాలకు అతీతము అంటూనే కులాన్ని గురించి మాట్లాడడం, తీరా సవాలు అసలైన పరీక్ష వచ్చినప్పుడేమో ఈ హరిరామ జోగయ్యలు, ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళకే వాళ్ళు కూడా భరించలేని విధంగా మాట్లాడటం, పరస్పర వైరుధ్యంగా ఒక అస్పష్టతతో ఆయన రాజకీయం ఇప్పుడు పరిణమించటం అన్నది స్వయంకృతమే. దీన్ని ఇప్పటికైనా సరిదిద్దుకుంటారా? రాజకీయంగా ఎలా ఉంటారు? ఒకవైపున చెగువేరాను, ఇంకో వైపున వీర సావర్కర్ను పెట్టుకొని తను ముందుకు వెళ్ళలేనన్న వాస్తవాన్ని pawan kalyan ఇప్పటికైనా గుర్తించటం చాలా మంచిది.